హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. మన ఛానల్ స్టార్టింగ్ నుంచి చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు, మీరు వాడేటటువంటి పరికరాలు ఏవైతే ఉన్నాయో అవి చూపించండి అనేసి. ఒక వీడియో అయితే చేసాము. అయినప్పటికీ మన అలాంటి క్రియేటర్స్ అనుకుంటా బా, మరలా చాలామంది కూడా అడుగుతున్నారు.
అవును,
సో చాలానే మరి చాలా అప్డేట్ చేసాము.
అంటే అప్పటికి ఇప్పటికీ చాలానే మారాయిలే, కొన్ని మార్చాం కూడా, చాలా అప్డేట్ అయ్యాయి.
సో ఈరోజు అయితే మేము వాడేటటువంటి పరికరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఒకటికొకటిగా మీకైతే అవన్నీ చూపిస్తాము.
A to Z అనమాట మొత్తం కూడాను.
A to Z ఏ పరికరం దేనికోసం వాడుతున్నాం అనేది కూడాను మీకైతే వీడియోలు అయితే చూపిస్తాము. చాలామంది కూడా అడుగుతున్నారు, అంటే చేయకూడదు అనుకున్నాం కానీ మరలా
మనలాంటి క్రియేటర్స్కి కొంత ఉపయోగపడుద్దన్న ఉద్దేశంతోనే ఇది చిన్నగా అనమాట.
హెల్ప్ అవుతుంది.
మరి మేము వాడేవి కొన్ని లక్షల లక్షలు అయితే మేము వాడట్లేదు, చిన్నగా అనమాట. నాకు తెలిసి ఏ క్రియేటర్స్ కూడాను ఇంత తక్కువలో అయితే వాడరేమో పరికరాలు కానీ ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ అన్నీ కూడాను.
వాడరేమో. అవును.
మనం చాలా తక్కువ, దానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి ఇట్లా వాడడానికి కూడాను.
అవును
సరే, ఇప్పుడైతే మనము స్టార్ట్ చేద్దాం. అసలు ఏ ఏ పరికరాలు వాడుతున్నాం, దేనికోసం వాడుతున్నాం అని మీకైతే చూపిస్తాం అనమాట.
అవును,
మీరు ఆశ్చర్యపోతారు పూర్తిగా చూసిన తర్వాత, ఇంత తక్కువ మీరు వాడేది అంటారు. ముందుగా వీడియో అంటే గుర్తొచ్చేది ఏంటంటే కెమెరా అనమాట. ఆ కళ్ళు లేనిదే మనం దేన్ని చూపించలేం మీకు.
చూపించలేము.
మొదటగా మేము వాడిన ఫోన్ అయితే మీకు చూపిస్తాను, ఉండండి ఒకసారి.
మాకు ఈ జీవితాన్ని పరిచయం చేసింది అది.
అది మాకు ఇక్కడ పేరుని తీసుకొచ్చిన ఫోన్ అయితే ఇదనమాట, Redmi Note 7 Pro.
అది
ఇది Note 10 Pro Max, Pro Maxa Pro రా Pro, Redmi Note 10 Pro అనమాట ఇది.
Note 7, Note 10 ఏమో, Note 10 Pro.
ఇదైతే మొదటగా మేము వాడిన ఫోన్. ఇది చాలా మంచి ఫోను. ఇది యూట్యూబ్ కోసం అయితే నేను తీసుకోలేదు, నా జనరల్ పర్పస్ కోసం తీసుకున్నాను. ఇది 18,000 చిల్లర ఇంత పడింది అనమాట అప్పుడు ఈ ఫోన్ అయితే. ఈ ఫోనే మేము 6.5 నెలల వరకు అయితే వాడాం. తర్వాత ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత ఐఫోన్ అయితే తీసుకున్నాం అనమాట 13 అప్పుడు. మన వాళ్ళు చాలామంది ఏమనుకుంటుంటారంటే ఇట్లా యూట్యూబ్ అన్నాక మంచి కెమెరానే ఉండాలి, చాలా ఎక్కువ రేట్లో మైక్స్ అయితే ఉండాలి అని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు అనమాట.
అవును,
అట్లాంటివి అయితే అసలు పెట్టుకోవద్దు. మీ దగ్గర ఏ కెమెరా అయితే ఉందో దాంతో ముందు స్టార్ట్ చేయండి.
అంతే.
అది స్టార్ట్ చేసిన తర్వాత అది కొద్దిగా బిల్డ్ అయిన తర్వాత అప్పుడు వేరే దానికి వెళ్ళండి, మీకు ఆ స్తోమతను బట్టి. అట్లా అని చెప్పి ఇంటికి అయితే అసలు డిపెండ్ అవ్వద్దు. తల్లిదండ్రులకు వెళ్ళి డబ్బులు అడగడం, నేను ఇట్లా ఫోన్ కొనుక్కుంటాను దీనికోసం అని చెప్పి మీరు ఎప్పుడు కూడా డబ్బులు అయితే అడగొద్దు. ఏదైనా ఏం చేసినా కూడాను మనం సంపాదించిందే, అది కూడా యూట్యూబ్ నుంచి అది వచ్చిన తర్వాతే అప్పుడు తీసుకుందాం అనమాట.
అంతే,
తీసుకోవాలి కూడాను, ఎందుకంటే వాళ్ళకి అంత పెద్ద బర్డెన్ అయితే మనం పెట్టకూడదు. మన యొక్క మధ్యతరగతి కుటుంబాలు మీకు తెలిసిందే, అట్లాంటి కుటుంబాలని మనం ఎప్పుడు కూడాను అట్లా ఇబ్బంది అయితే పెట్టకూడదు అనమాట.
ఇబ్బంది పెట్టకూడదు.
మీకు కూడా అట్లాంటి ఆలోచన ఉంటే మాత్రం దయచేసి ఆ జోలికి అయితే వెళ్ళొద్దు. మీ దగ్గర ఏ ఫోన్ ఉందో ఆ ఫోన్తోనే ముందు స్టార్ట్ చేయండి. తర్వాత పేమెంట్స్ వస్తే మంచిగా ఉంది ఇదంతా కూడా అంటే అప్పుడు ఫోన్ అయితే మార్చండి. తర్వాత మేము తీసుకున్నది అయితే ఐఫోన్ 13 తీసుకున్నాం. 2 సంవత్సరాల తర్వాత 15 Pro తీసుకున్నాం. 15 Pro తీసుకున్న తర్వాత 16 Pro Max తీసుకున్నాం. ఎందుకంటే చాలా చేంజెస్ అయితే జరిగాయి. ఆ ఫోన్ కూడా బ్యాటరీ అనేది చాలా తక్కువ వచ్చేది అనమాట. చాలా మంచి ఫోన్. ఇప్పుడు వస్తున్నటువంటి ఆ వీడియోస్ అన్ని కూడాను దాని నుంచి తీసుకున్నవి. దీనికి అదనంగా ప్రత్యేకించి మేము ఏ కెమెరా అయితే వాడట్లేదు, ఐఫోన్తోనే మేము షూట్ చేస్తుంటాం అనమాట. మనకు ఒక కెమెరా ఉంటే సరిపోదు, ఈ కెమెరాకి తగ్గట్టు మైక్ అయితే ఉండాలి. ఈ మైక్స్ కోసమే చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. ఎందుకంటే ఆ మైక్స్ అన్నీ కూడాను 15,000, 16,000, 17,000, 18,000 కూడా ఉన్నాయి.
ఛానల్
ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే మాత్రం 30,000 పైబడి ఉన్నాయి, మీకు తెలిసిందే. తర్వాత మేము తీసుకున్న మొదటి మైక్ అనమాట, ఎక్కువ డబ్బులు పెట్టి తీసుకున్న మైక్ ఇది. దీనికి ఎంత పడింది అప్పుడు? కొత్త కొత్తలో వచ్చినప్పుడు కదా.
21,000 చిల్లర పడింది. అవును.
సో ఆ టైంలో అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే దీనికి తగ్గిపోయి ఉంటుంది. ఇదైతే హాలీల్యాండ్ అనమాట, హాలీల్యాండ్ లార్క్ మైక్ 2 లాంటిది అనమాట.
కాంబో.
ఇది కాంబోతో తీసుకున్నాము. ఈ మైక్స్ అయితే మాత్రం నిజంగా చాలా మంచి మైక్స్, చాలా రోజులు మంచిగా పనికొచ్చాయి. ఈ మధ్యలోనే కొద్దిగా ఈ వాయిస్ కానీ ఇదంతా కూడా తీసుకోవట్లేదు, కానీ ఒకప్పుడు చాలా మంచిగా వర్క్ చేసాయి. సో మంచి మైక్స్, మీ దగ్గర డబ్బులు ఉంటే ఒకసారి ట్రై చేయండి. కానీ ఎక్కువ రోజులు అయితే రావు, అదే ప్రాబ్లం. మేము తీసుకుని ఒక సంవత్సరం ఎట్లా అవుతుంటుంది అంతే. ఇది వెనక తిరిగి మాట్లాడుతున్నప్పుడు తీసుకోదు. తర్వాత మేము ఏం చేసామంటే ఒక 3 నెలల క్రితము ఇదిగో దానికి అక్కనో తమ్ముడో చెల్లో బామర్దో తెలియదు, ఇది తీసుకున్నాం. ఇది చూస్తుంటే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. చెవిలో మనం పెట్టుకుంటాం కదా ఆ హియరింగ్ మిషన్స్ లాంటివి, అట్లా ఉంటాయి అనమాట. ఇదైతే తీసుకున్నాం, కానీ ఇదైతే మాకు అసలు సాటిస్ఫైడ్ అనిపించలేదు. చెత్త మైక్స్ అనమాట.
స్టార్టింగ్ నుంచి ప్రాబ్లం ఇంకా అది.
చెత్త మైక్స్ అంటే చెత్త మైక్స్, వేస్ట్
కొద్ది గాలి వేసినా సరే మాకు కొండల్లో కదా, ఇంకా బర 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 సౌండ్ అంతా వచ్చేస్తుంటుంది.
సౌండ్ అయితే వస్తుంది. ఈ మైక్ అయితే వాడుతుంటాం. ఇప్పుడు ఇది కూడాను పక్కన పెట్టేస్తాం, ఇది అంత వాడట్లేదు, మన రాజు అయితే వాడుతున్నాడు ఇది. ఇంకోటి ఏది అది, ఇదిగో ఇది వచ్చి ఒక 2-3 రోజులు అయితే అవుతుంది DJI. మేము ఎప్పటి నుంచో అనుకున్నాం ఇది తీసుకోవడానికి. చాలా రోజుల తర్వాత డబ్బులు దాపెట్టుకున్న తర్వాత తీసుకున్న మైక్ అనమాట. మాకు బాగా నచ్చిన మైక్, ప్రజెంట్ రికార్డ్ అవుతున్న మైక్ కూడాను ఇదే DJI అనమాట. చాలా మంచి మైక్, ప్రతి
బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
క్రియేటర్కి కావాల్సిన మైక్ ఇది. చాలామంది ఇష్టపడతారు, కావాలని కోరుకుంటారు, కానీ దొరకదు. ఎందుకంటే దీని యొక్క రేట్ అనేది అక్కడ ఉంటుంది అనమాట.
బడ్జెట్
33,000 రూపాయలు అయితే మాకు పడింది ఇది. ఇది లోపలైతే ఇలా ఉంటుంది. మైక్స్ ఉన్నాయి లోపల, అది మీకు ఒకసారి చూపించి చిన్నది నాయిస్ అయితే వస్తుంది ఉండండి.
నా తీసి చూపించరా?
లోపలైతే ఈ విధంగా అయితే ఉంటుంది. దీని యొక్క బిల్డ్ క్వాలిటీ అంతా కూడాను సూపర్గా ఉంటుంది, ఎక్స్ట్రీమ్ అనమాట. మీరు ఎఫోర్డ్ చేయగలమంటే మాత్రం ఈ మైక్ అయితే తీసుకోండి, సూపర్ మైక్ ఇది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే మేము వాడే గింబల్స్, తర్వాత ట్రైపాడ్స్ చాలా చాలానే మార్చాము. ఈ ట్రైపాడ్స్ ఇవన్నీ కూడాను మాకేంటంటే పెద్ద పెద్ద ఈ ట్రైపాడ్స్, కాస్ట్లీ ట్రైపాడ్స్ అయితే సెట్ కాలేదు మాకు. పట్టుకోవడానికి చాలా పెద్దగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడాను వీడియో తీసేవాడికి ఏంటంటే ఇది సింపుల్గా ఒక యూజర్ ఫ్రెండ్లీగా ఉండాలి. దీంతో పాటుగానే ఐఫోన్ ఇటుక బెడ్ అలా ఉంటుంది అనమాట, అది చాలా బరువు ఉంటుంది. సో ఇంకా బరువుకి కొద్ది కష్టం అవుతుంటుంది. సో ఇది కూడా విరిగిపోయింది చూడండి, ఇదిగో ఇదంతా కూడా విరిగిపోయింది. ఇలానే చాలానే మార్చాం. ప్రెసెంట్ అయితే మేము వాడేదైతే ఇది వాడుతున్నాం, ఇలా ఉంటుంది. ఇంకోటి ఉంది, అది పెట్టున్నాడు మనోడు. సో తర్వాతనేమో ఇది మన డ్రోన్ అన్న ఉన్నాడు కదా, బాబు అన్న, అన్న అయితే తీసుకొచ్చి ఇచ్చాడు అనమాట. ఫ్రీనే చాలానే తీసుకొచ్చి ఇచ్చాడు. దీంతో పాటు కానీ ఎక్సరీస్ అంతా కూడా తీసుకొచ్చాడు.
మొబైల్కి యాక్సెసరీస్ అవన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చాడు.
మనం ఇలా తిప్పుకుని ఆడుతుండడం ఇలాగా. ఇక్కడ ముందర ఒకటి ఉంది చూడండి, ఇదైతే చాలా చాలా తక్కువ. ఎక్కడైనా దూరంగా వెళ్ళినప్పుడు అందరూ కూడా కవర్ అవ్వాలి అన్న టైంలో ఇదైతే వాడుతాం. ట్రైపాడ్స్ వల్ల మన వల్ల కావట్లేదని తర్వాత మనం ఏం చేసామంటే ఈ యొక్క గింబల్ అయితే తీసుకున్నాం. DJI ఇది ఏట్రా ఇక్కడ ఆస్మో మొబైల్ 6 అని ఉంటుంది, ఇదైతే తీసుకున్నాం.
ఓస్మో
ఇది మంచి గింబలే, కాకుంటే కొద్దిగా తిప్పడానికి అవ్వట్లేదు అనమాట. కొద్దిగా మనం నేర్చుకోవాలి ఇదంతా కూడా ఆపరేట్ చేయాలంటే.
అందుకోసం చెప్పి మావాడైతే వాడట్లేదు ప్రజెంట్, అట్లానే ఖాళీగా పడి ఉంటుంది. రాబోయే రోజుల్లో దీని నుంచి కూడాను మంచిగా తీద్దాం. దీంతో పాటుగానే ఇంకోటి ఏంటంటే మేము కొండ ప్రాంతాల్లో దూర ప్రాంతాలకి మేము క్యాంపింగ్ కోసం అని వెళ్తూ ఉంటాం. ఊరికి సుమారుగా ఒక 20-30 కిలోమీటర్ల దూరం నుంచి కూడా మేము వెళ్తూ ఉంటాం.
అవును
అట్లాంటి టైంలో మాకు కొండపైన పవర్ అనేది ఉండదు. ఆ టైంలోనే మాకు బాగా ఉపయోగపడేది పవర్ బ్యాంక్స్ అనమాట. మేము 2 పవర్ బ్యాంక్స్ అయితే వాడుతున్నాము. ఈ పవర్ బ్యాంక్ అయితే తీసుకున్నాం. ఈ పవర్ బ్యాంక్ వచ్చి 27,000 mAhతో వస్తుంది అనమాట. ఇది చాలా మంచిగా వస్తుంది. మా ఫోన్లకి అయితే ఒక 5-6 సార్లు అయితే వస్తుంది అనమాట. దీంతో పాటుగానే మేము వాడేది ఐఫోన్ కాబట్టి మాకు ఈ ఏమంటారు వైర్లు ఇదంతా పెట్టే టైం అంతా ఉండదు ఒక్కొక్కసారి. ఆ టైంలోనే ఇదైతే మాకు ఉపయోగపడుతుంది. ఇది పోర్ట్రానిక్స్ నుంచి 10,000 mAh power bank అయితే తీసుకున్నాం. ఇదైతే వైర్లెస్ అనమాట. ఇది క్యాంపింగ్లలోనే మీరు అప్పుడప్పుడు టైం ల్యాప్స్ వీడియోస్ అయితే చూస్తుంటారు కదా, అట్లాంటి టైంలో మేము వాడేది అయితే ఇది వాడతాం అనమాట. ఇది కూడా డీజే ఓస్మో అట్లా ఎక్స్ అని ఇట్లా వస్తుంది అనమాట. ఇదైతే వాడతాం. తర్వాత మేము తీసుకున్నది ఎక్కడెక్కడ వెళ్తూ ఉంటాం, కొన్ని మంచి వ్యూ ఉన్న ప్రాంతంలో మంచి లొకేషన్లో వెళ్తుంటాం కదా అని చెప్పి ఒక కెమెరా కూడా తీసుకున్నాం. ఇది ఇక్కడ ఉంటుంది కెమెరా. ఇదైతే కెనాన్ 1500D అనమాట. చాలా చాలా తక్కువ మేము వాడేదైతే ఇది. మా గణేష్ గారు ఏదో తిప్పుతుంటాడు, ఏదో ఫోటోలు అయితే తీసుకుంటుంటాడు. మేమైతే చాలా తక్కువ కదరా.
అంతే,
ఒక సంవత్సరం తర్వాత మేము తీసుకున్నదైతే మన చిట్టిగాడు అనమాట. ప్రజెంట్ మన చిట్టిగాడు ఇక్కడ లేడు, ఆడ హాస్పిటల్లో ఉన్నాడు. బాబు అన్న దగ్గర ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, బాగా ఉంటాడు.
అడ్మిట్ చేస్తామన్నమాట, మొన్న తీసుకెళ్ళాము మేము.
మరలా త్వరలో తీసుకొస్తాం వాడిని.
వస్తాడు.
ఆడైతే మాత్రం మామూలు సర్వీస్ అయితే చేయలేదు. ఒక ఆర్మీకి సర్వీస్ చేస్తారు కదా, అట్లా సర్వీస్ చేశాడనమాట మన సైన్యంలోని, మన ఏటీసీ సైన్యంలోని. ఎక్కడెక్కడ వెళ్ళి గుద్దుకోవడం, తర్వాత ఎక్కడ పడిపోవడం, నీళ్ళలో పడిపోవడం, మెడకాయ కూడా ఇరిగిపోయింది, అంతా పోయింది.
ఆ మెడకాయ కూడా ఇరిగిపోయింది కదా ఒకసారి
కానీ ఇంకా మంచిగా తయారై మళ్ళీ మా ముందుకు వచ్చాడు అనమాట, రోబో 2.0 అనుకొని చెప్పి.
రీసెంట్గా.
కానీ మొన్న జరిగిన హఠాత్ పరిణామం వల్ల మళ్ళీ తీసుకెళ్ళి షెడ్కి వేస్తామనమాట. అక్కడ పడున్నాడు. తర్వాత చిట్టిగాడు ప్లేస్లో ఇంకొకడు వచ్చాడు. ఇది వాళ్ళ అన్నయ్య స్పైడర్ గార్డ్ అనమాట.
స్పైడర్ గాడు
ఈ స్పైడర్ గార్డ్ అయితే వచ్చాడు. ఇది 1,45,000 ఇచ్చి కొన్నాము అన్న దగ్గర విత్ వారంటీతోని. మీకు కూడా కావాలంటే నెంబరే తీస్తున్నాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి కొత్త డ్రోన్ కోసం అని చెప్పి, అలానే డ్రోన్ సర్వీస్ కోసం అని చెప్పి కూడాను కాంటాక్ట్ అవ్వండి. చాలా మంచి అతను, అన్న కూడాను అన్నీ చేసి పెడతాడు A to Z.
అన్ని డ్రోన్లో ఏ పార్ట్ పోయినా సరే ఇంకా పిన్ టు పిన్ మొత్తం చెక్ చేసి పారేస్తాడు.
అది చాలా మంచి అతను, మంచి ప్రైస్కి అయితే ఇచ్చాడు అన్న మాకు. అది కూడాను విత్ వారంటీతో అనమాట. ఏం జరిగిన కూడా అన్ననే దగ్గరుండి మాకు చేసి పెడతాడు. ఒరే వాళ్ళకి ముందర కంట్రోల్ చేయండి రా. ఇప్పుడైతే ఎడిటింగ్ మేము చేసేదంతా కూడాను ఒకప్పుడు ఫోన్లోనే చేసేవాళ్ళమి. సో దానికోసం అని చెప్పి మేము మొదటగా తీసుకున్నది ఇది మ్యాక్బుక్ ప్రో అనమాట. ఇది అయితే పాతదే, మేము సెకండ్స్లో తీసుకున్నాము. ఇది వైజాగ్లో తీసుకున్నాం అనమాట. మొదట ఒక 3 సంవత్సరాల వరకు నేను ఫోన్లోనే ఎడిటింగ్ చేసేవాడిని. 3 సంవత్సరాల తర్వాత ఇదైతే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొన్ని వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసి పెట్టేవాడిని. కానీ చాలా కష్టమయ్యేది, ఇది పాత మోడల్ కాబట్టి. తర్వాత ఇప్పుడు వాడుతున్నది ఇదైతే ఐప్యాడ్ అనమాట. ఇది 11th generation అనుకుంటా. ఈ ఐప్యాడ్ అయితే నేను వాడుతున్నాను ప్రజెంట్. ఇది అందుబాటులో లేకుంటే ఈ ల్యాప్టాప్లో చేసేసుకుంటాను. ఇంకా ఇది కూడా అందుబాటులో లేదంటే ఫోన్లోనే చేసేసుకుంటాను అనమాట. సో ఇదే అనమాట మేము వాడేటువంటి పరికరాలన్నీ కూడాను మీకైతే చూపించామనుకుంటాను. మా పరికరాలన్నీ కూడా మీరు చూసే ఉంటారు. మేము చాలా తక్కువ వాడేదంతా కూడాను. పెద్ద పెద్ద కెమెరాస్ కూడాను వాడేవాళ్ళు ఉన్నారు. తర్వాత మంచి అవుట్పుట్ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. మేము వాళ్ళతో పోలిస్తే మేము చాలా తక్కువ.
మరీనంత ఏమంటారు సినిమాటిక్గా అట్లా ఉండవు మన వీడియోస్ అన్ని కూడాను. కొద్దిగా మామూలుగా మాకు తెలిసిన పద్ధతిలోనే కొద్దిగా న్యాచురల్గా ఇట్లా చేసుకుని వెళ్తుంటాం.
నేచురల్గా అలాగా.
అది మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాం. దీని తర్వాత ఇంకోటి కొనుక్కోవాలి మేము. అదేంటంటే డీజేలోని పాకెట్ 3 ఒకటి ఉంది కదా, అదొకటి తీసుకుందామని ట్రై చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఫోన్తో ఇదంతా తీయడానికి కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది ఒక్కొక్కసారి. అదంటే మనకు ప్రత్యేకించి కెమెరా కోసమే, వీడియో కోసమే కాబట్టి అదైతే బాగుంటుందని చెప్పి అది తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాం. చూద్దాం, డబ్బులు ఏమైనా సెట్ అవుతే మాత్రం డీజే పాకెట్ 3 అనేది తీసుకుందాం. అది సుమారుగా 70,000 రూపాయలు ఎంత ఉంది మన అమెజాన్లోని. అది త్వరలో రావాలని కోరుకుందాం. మేము ఏదైనా పరికరం కానీ ఏదైనా వస్తువు కొనాలంటే ఒక 4-5 నెలల నుంచే అది కొంత డబ్బులు అయితే దాచిపెట్టుకుంటాం. వీలైతే మన ఛానల్ యొక్క రెవెన్యూ కూడా మీకు చూపిస్తాం. ఆ వచ్చిన రెవెన్యూ ఎంత ఉంటుంది, మేము తీసుకునే పరికరాలకి దానికి అసలు సంబంధమే ఉండదు, మీరే చెప్తారు. అలానే మన వాళ్ళకి శాలరీస్ ఇదంతా కూడా ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకైతే చూపిస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ ఏమనుకుంటారంటే, ఈ మధ్యన 1-2 కామెంట్స్ అయితే నేను చూశాను, రామ్ బ్రోనే డబ్బులు తీసుకుంటాడా, లేకుంటే వాళ్ళని ఎవరైనా అంటే వాళ్ళకి ఎవరికైనా డబ్బులు ఇస్తాడా లేదా, ఇట్లా యూజ్ చేసుకుంటాడా వాళ్ళని అనుకుని చెప్పి కామెంట్స్ అయితే పెడతా ఉంటారు కొంతమంది. నేను అలాంటి కామెంట్స్కి నేను పెద్దగా రిప్లై కూడా చేయను. మన వాళ్ళే దానికి రిప్లై చేస్తూ ఉంటారు. అంటే మనోళ్ళు కాదు, మన సబ్స్క్రైబర్సే. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచి చూస్తూ ఉంటారు, నిజాయితీగా మన ఛానల్లో ఉండేవారు, మా కష్టాలు ఏంటో తెలుసు వాళ్ళకి, మా యొక్క ఏమంటారు మా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళకి తెలుసు, మేము పడుతున్న ఇబ్బందులు అంతా కూడాను, వీడియో వెనకాల ఎంత జరుగుతుంటుంది అనేది వాళ్ళే దానికి సమాధానం ఇస్తుంటారు అనమాట. మన వాళ్ళకి శాలరీస్ కానీ డబ్బులు ఇవ్వకపోతే వీళ్ళందరూ కూడా ఇట్లా పనిచేయరు. ఎందుకంటే వాళ్ళు కూడాను ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళకి పిల్లలు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా విడిచిపెట్టి ఇంట్లో పనులన్నీ విడిచిపెట్టి నాతో ఉండరు కదా. మరీ నేను మంచోడు కాకపోయి ఉండొచ్చు కానీ చెడ్డోడైతే కాదు. నేను ఏది తినాలనుకుంటానో వీళ్ళకి అదే పెట్టాలనుకుంటాను. నేను ఏది ఖర్చు పెట్టాలనుకుంటానో వీళ్ళు కూడా అలానే ఖర్చు పెట్టాలనుకుంటాను నేను. అంతే తప్ప మరీనంత స్వార్థంగా అయితే నేను ఆలోచించను. ఇకపై నుంచి కూడా నేను ఈ మాటలు కూడా చెప్పను ఏ వీడియోలో కూడాను. ఏదో సందర్భం వచ్చింది కాబట్టి మీ ముందుగా అయితే నేను చెప్తున్నాను. మీరు నమ్మితే నమ్మొచ్చు, ఈడ మోసగాడు అనుకుంటే మోసగాడే, మరి నేనేం చేయగలను, చూసే వాళ్ళకి మీకు అట్లా అనిపిస్తుంది. సో ఇది మీకైతే ఏమనిపించింది ఈ యొక్క చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. ఈ వీడియో కూడా చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. అదేంటంటే కొంతమంది క్రియేటర్స్, చిన్న చిన్న నాలాంటి క్రియేటర్స్, చిన్న క్రియేటర్స్ నాలాగా చాలామంది కామెంట్స్ అయితే పెడతా ఉంటారు. అంటే ఇన్స్టాగ్రామ్లో వచ్చి మెసేజ్ చేస్తూ ఉంటారు, అన్నా ఇట్లా మీరు ఏ ఏ వస్తువులు వాడతారు, ఏ పరికరాలు వాడతారు యూట్యూబ్ కోసం అని చెప్పి, ఏ మైక్స్ వాడతారు, ఎడిటింగ్కి అసలు ఎలా చేస్తారని చెప్పి అడుగుతూ ఉంటారు. వారి కోసం అని చెప్పి ఈ వీడియో అయితే చేసాము. అలాంటి వాళ్ళు ఈ వీడియో కూడా చూసి ఉంటారు ఇప్పటి వరకు, చివరి వరకు. కొంతమంది చూడరు, ఎందుకంటే ఈ వీడియోకి వ్యూస్ కూడా ఉండవు నాకు తెలిసి. ఎందుకంటే ఇది పెద్ద ఉపయోగపడే వీడియో అయితే కాకపోవచ్చేమో అనుకుంటున్నాను నేను. మరి మీకు ఉపయోగపడిందా లేదనేది కామెంట్స్లో రాయడం మాత్రం మర్చిపోద్దు. త్వరలోని మంచి క్యాంపింగ్ వీడియో రావాలని కోరుకుందాం. మనల్ని చాలామంది క్యాంపింగ్ వీడియోస్ కోసం అని చెప్పి అడుగుతుంటారు, దానికోసం మేము ప్రయత్నిస్తుంటాం, అంటే ట్రై చేస్తూ ఉంటాం. మీకు మంచి లొకేషన్లో మంచి వ్యూ ఉన్న ప్రాంతాల్లో చూపించాలనుకుంటాం. వీడియో చూసినంతసేపు స్కిప్ చేయకుండా చూడాలని చెప్పి నేను కోరుకుంటాను. అందుకే మన వాళ్ళు చాలామంది మళ్ళీ వీడియోని లెంత్ పెంచవచ్చు కదా బ్రో అని అడుగుతుంటారు. వీడియో లెంత్ అనేది పెరగకపోవడానికి కూడా కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది పోకూడదు ఈ వీడియోలోని, మధ్యలో ఎంగేజ్ అనేది పడిపోకూడదు అన్న ఉద్దేశంతోనే ఈ వీడియో కూడాను గంట 2 గంటలు షూట్ అవుతుంది వీడియో. అంటే మన వీడియోస్ అన్నీ కూడాను.
ఈడొకటి సమోసా అంటాడు. సో ఇట్లా వీడియోస్ అయితే చాలా లెంతీగానే షూట్ అవుతాయి, కానీ క్షమించండి అదేదో అట్లా అయింది. కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రం కొన్ని పెట్టమన్నమాట. అంటే ఏదైతే మంచిగా ఉంటుందో అదే మీ ముందుగా తీసుకొస్తాం. ఇప్పటికీ చాలానే వీడియో లెంత్ అయింది అనుకుంటున్నా. ఈ వీడియో కూడా మీకేమనిపించింది అనేది మా పట్ల కామెంట్స్లో రాయడం మాత్రం మర్చిపోద్దు. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. ఏమైనా మాట్లాడతారా? అంతేనా ఇంకా?
అంతే బా.
అంతే.
ఏముంది మనకు?
ఇంకోటి ఏంటంటే ఈడు ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కామెంట్స్ అయితే చాలా ఎక్కువ అవుతున్నాయి ఈడు ఛానల్లో కూడా. తర్వాత మా కూడా పెడతా ఉంటారు, మీ మధ్యలో విభేదాలు వచ్చాయా, రాముకి రాజుకు పడదు, తర్వాతనేమో ఇంకెవరికి పడదు, గణేష్కి రాముకు పడదు, లేకపోతే గణేష్కి డబ్బులు ఇవ్వట్లేదు రాము, లేకపోతే రాజుకి డబ్బులు ఇవ్వట్లేదు, చిన్నారావులకి డబ్బులు ఇవ్వట్లేదని ఇట్లాంటి కామెంట్స్ అయితే పెడతా ఉంటారు.
అవునవును. అదొకటా? అదే. వాళ్ళకందరికీ
అట్లాంటి విభేదాలు అట్లాంటివి అయితే మా మధ్యలో లేవు. మీరు క్రియేట్ చేస్తామంటే క్రియేట్ చేయండి. మరి ఏం జరుగుతుందో చూద్దాం. మా మధ్యలో అయితే అట్లాంటివి రాదనుకుంటున్నాను నేనైతే, రాదు. ఇప్పుడు అలా కలిసే ఉంటాం, మీరు మీరు కొట్టుకుని చేస్తుంటారు అనమాట.
ఏంటంటే బా ఇలాంటి కామెంట్స్ పెట్టినప్పుడు కొంతమందికి ఒకవేళ అలాంటి అంటే వాళ్ళకి అలాగ ఉంటాయి. చదివిన మనకు ఒకసారి అవునా ఇలాగా 1, 2 కామెంట్స్ చూస్తాం. 3, 4 చూస్తాం. మనలో మనకు అలాంటి ఇవి జరుగుతాయి అలాంటివి చేస్తున్నప్పుడు. చదువు
మనోడు కాలని సమోసా సమోసా అంటున్నాడు, ఏంటి రెడీ ఓ సమోసే అనుకున్నట్టు ఇన్స్టాగ్రామ్ అది గుర్తొచ్చింది.
కొనండ్రా మన కోసం మేము. మళ్ళీ వస్తున్నారు.
రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది లక్ష్మణ్ తమ్ముడు పైన, ఏంటంటే లక్ష్మణ్కి ఎప్పుడు కూడా తక్కువ భోజనం పెడతారు, ఏదో మూలను కూర్చోబెడతారు, తర్వాతనేమో మీరైతే ఏదో బ్రాండెడ్ బట్టలు వేసుకుంటారు, I watches వేసుకుంటారు, అట్లనే ఐఫోన్లు వాడతారు, బ్రాండెడ్ బట్టలు వేసుకుంటారు, వాళ్ళకి మాత్రం చిరిగిన బట్టలు ఇట్లా వేస్తారు.
మూలలో కూర్చోపెడతారు.
అంటే కొనివ్వరు అంటే అది ఏదైనా అర్థం ఉందా దాంట్లో? ఏట్రా
ఎవరి షేరింగ్ వాళ్ళకి వెళ్తుంది. సో, అలాంటప్పుడు హ్మ్.
అంటే ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇస్తాం, మీకు తెలియదు, మీరు ఊహించరు కూడాను. ఇక్కడ ఇవ్వాల్సిన ప్రతి శాలరీ కూడాను చాలా మంచి శాలరీసే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే పెద్ద ఎదవలు అయ్యేది నేను ఒకటి, ఈడ ఒకటి అవుతాడు, వీళ్ళిద్దరే, మేమిద్దరమే ఉంటాం ఇక్కడ, ఎవరు ఉండరు.
ఎందుకంటే మనము స్క్రీన్ ముందు కూడా నాకు మాట్లాడుతుంటాము.
ఎందుకంటే మేమే ఇక్కడ స్క్రీన్ ముందు ఎక్కువ ఉంటాము. మనోళ్ళు కూడా అవకాశం ఇస్తాం, మాట్లాడండి రా బాబు మాట్లాడండి అని చెప్పి ఇస్తాం. కాకుండా మనోళ్ళు ఏంటంటే మాట్లాడడానికి కొద్దిగా ఏమంటారు, మనోళ్ళు నోరు తిరగదు అంటాడు మా చిన్నారు బావ.
నోరు తిరగట్లేదు బామర్ది.
మా తమ్ముడేమో అన్న నేను మాట్లాడలేనన్న, నువ్వే ఏదో మాట్లాడండి అన్న అంటాడు. తర్వాతనేమో ఇట్లా కొన్ని సమస్యలు ఉంటాయి. అందువల్లనే మీ ముందుకైతే తక్కువ మాట్లాడతారు మనోళ్ళు.
పనులైతే చేస్తాం కానీ మాట్లాడలేము.
పనులు అయితే చేస్తారు, పనులు అయితే మాత్రం చాలా మంచిగా పనిచేస్తారు.
హ్మ్.
అట్లా అని చెప్పి ఈడు పని చేయడు అయ్యా, రామ్గాడు పని చేయడు అంటే ఒక్కొక్కడు ఒక సమస్య ఉంటుంది.
అందరు
నాకేమో బేక్ పెయిన్ ఉంది, సో కొద్దిగా బేక్ అట్లా అవడం వల్ల ఆ సమస్యతో నేను కొన్ని పనులు చేయలేను. అట్లా అని చెప్పి అందరూ పని చేయాలంటే ఇంక అందరూ పని చేస్తే ఇక్కడ ఎవరు వీడియోస్ ఎవరు చేస్తాడు, ఎడిటింగ్ ఎవరు చేస్తాడు, అన్నీ ఎవరు చేస్తాడు చెప్పండి.
నీవు చేసే పని నీవు చేస్తున్నావు బామర్ది, మేము చేసే పని మేము చేస్తున్నాం.
సో అందుకే మా మధ్యలో అలాంటి భేదాలు అయితే లేవు. మీరు ఏమైనా క్రియేట్ చేస్తామంటే మాత్రం క్రియేట్ చేయండి, సృష్టించండి, మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. ఇలా మాట్లాడితే ఎలా ఉంటుందంటే వీళ్ళకి బల్బ్ ఎక్కువైపోయింది, వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి కదా మా వల్ల, రే అందరు కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారా అనేవాళ్ళు ఉంటారు.
అంతే.
మళ్ళీ కొంతమంది అన్లైక్ చేయండి రే కొంతమంది అంటారు. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇట్లాంటివన్నీ కూడా యూట్యూబ్లో వచ్చిన తర్వాత మాకు తెలిసిందనమాట. మేము ఈ రోజున 5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా, 10 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా, 0 సబ్స్క్రైబర్స్ ఉన్నా 10 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడాను మా స్థాయి అనేది ఎప్పుడు కూడాను కిందనే. అలా అని చెప్పి మేము ఎప్పుడు కూడాను ఆ ఏమంటారు ఆ రేంజ్లో అయితే ఇప్పుడు ఊహించుకోము. మేము ఎప్పుడు కూడా అట్లా అనుకోలేదు. అందుకే ఇన్ని రోజులు ఇలా నిలబడి ఉన్నాం. లేకపోతే మేము
మొదట్లో కూడాను మనం అనుకున్నాం కదా బా, నువ్వు ఎప్పుడు అనేవాడివి, మనం ఏ స్థాయి నుండి వచ్చామో ఆ స్థాయిని మనం విడిచిపెట్టకూడదు, దాన్ని మర్చిపోకూడదు, మనం ఎక్కడి నుండి వచ్చామనేది అనేసి.
అదేరా ఒకటేంటంటే మన లైఫ్లో ఉన్నవన్నీ కూడాను అది టెంపరరీ.
అది గుర్తు చేస్తుంటాం మేము.
ఏదైనా శాశ్వతం అంటే దాని గురించి మనం ఏదో గర్వించిన ఒక అర్థం ఉంటుంది.
అవును,
ఇదేమైనా మన తాతలు సంపాదించిన ఆస్తి కాదు కదా, అది స్థిరంగా ఉండడానికి ఏ రోజైనా పోవచ్చు.
కాదు కదా
దాని గురించి పట్టుకొని దాన్ని ఇంకా పెద్దగా డబ్బా కొట్టాల్సిన అవసరం లేదు.
మన జీవితం.
పెద్ద ఏదో సెలబ్రిటీస్ లాగా ఫీల్ అవ్వడం అనేది లేదు. దేవుడి దయ వల్ల స్థాయి అనేది పెరిగిన కూడాను ఎప్పుడు కూడాను మాది అదే అనమాట. మేము అక్కడే ఆ స్థాయిని ఎప్పుడు మర్చిపోము.